శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగమున్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క నవంబర్ 4, 5వ తారీఖు నుండి ప్రారంభించి రుచక యోగం అనేటువంటిది ఎలా ఉంది, లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి వారికి 8వ స్థానమునందు కుజుడు అలాగే బుధగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడింది. ఈ యొక్క బుధుడు కుజుడు ఇద్దరూ కూడా 8వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. పరివర్తనా యోగం అంటారు. అంటే వీరు చాలా తొందరగా ఎటంటే అటు మోల్డ్ అవుతారు. అలాగే ఎటంటే అటు ఈజీగా అన్ని పనులలో కూడా డీవియేట్ అయిపోతారు, ఇబ్బందులు పడరు. చాలా వరకు ఏంటంటే ఈ యొక్క పరివర్తనా యోగం కూడా ఈ 8వ స్థానంలో రుచక యోగానికి యాడ్ అవుతుంది. దీనివల్ల లాభమే ఉంటుంది తప్ప నష్టం లేదు. బుధుడు మాత్రం ఈ వృశ్చికంలోకి వచ్చినప్పుడు కాస్త డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతాడు. అంటే చాలా చిన్న పిల్లవాడు బాగా స్ట్రిక్ట్గా ఉండేటువంటి ఒక టీచర్ ఇంటికి వెళ్ళినా, ఒక పోలీస్ ఆఫీసర్ ఇంటికి వెళ్ళినా, అమ్మో నేను ఏం పట్టుకున్నా ఏం తిడతారో అనేటువంటి భావజాలంతో ఉంటాడు కదా, అదేవిధంగా బుధుడు కూడా ఉంటాడు. కాబట్టి వ్యాపారము అంత అద్భుతంగా కాకపోయినా కాస్త సాదాసీదాగా వ్యాపారం అనేటువంటిది వ్యాపారస్తులందరికీ కూడా కొనసాగుతుంది. అలాగే సప్తమ స్థానమునందు 7th house అనేటువంటిది శుక్రుడు అలాగే ఈ యొక్క బుధగ్రహ సంచారం, శుక్రుడు అలాగే సూర్యగ్రహ సంచారం అనేది ఉంది. అయితే ఇక్కడ సూర్యుడు నీచంలో ఉండడం చేత రాజకీయ నాయకులకు అంత యోగించదు. కానీ సినీ రంగంలో ఉన్న వారికి కానీ, మీడియా ఫీల్డ్లో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరి మధ్యన అన్యోన్య దాంపత్యం కూడా ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వివాహం అవుతుంది. మీ జాతకంలో గోచారం కూడా చాలా కీలకమైనటువంటిది. అలాగే ఈ యొక్క కేతువు అనేటువంటి గ్రహము పంచమ స్థానంలో సంచారం చేయడం వలన ఫిఫ్త్ హౌస్ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక రిలేషన్షిప్లో ఉండడం, ఏదైనా సరే ఒక రిలేషన్షిప్లో ఉండడం, ఎవరినన్నా ప్రేమించి వివాహం చేసుకునేటువంటి వాళ్ళు, వీటికి సంబంధించి రిలేట్ అయి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే అక్కడ పాపగ్రహ సంచారం అది నీచంలో ఉంటుందో అవన్నీ కూడా అవ్వకుండా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా కేతువు ఈ యొక్క పంచమ స్థానంలో సంచారం చేయడం మంచిది కాదు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ ప్రేమ వివాహానికి సంబంధించి ప్రపోజల్ని ఇంట్లో పెట్టడం అంత మంచిది కాదు. అలాగే ఫోర్త్ హౌస్లో నాలుగవ స్థానం నందు గురుగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడడం వల్ల ఫోర్త్ హౌస్ ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా ఒక పని అవ్వడం కానీ, ఇంట్లో ఉన్నటువంటి వారి ఆరోగ్య విషయంలో కానీ మనం పరిగణలోకి తీసుకోవాలి. అక్కడ ఫోర్త్ హౌస్లో బృహస్పతి ఉన్నాడు. ఆయన సొంత నక్షత్రం పునర్వసు నక్షత్రం, అదొచ్చేసి కర్కాటకంలో ఉంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి 12వ ఇంట శనిగ్రహ సంచారం, శని చండాల యోగం అంటారు. దీని వలన ఏంటంటే అనవసరమైనటువంటి వాటి గురించి డబ్బులు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏకాదశ స్థానమునందు రాహుగ్రహ సంచారము, 11th హౌస్లో రాహుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు మీకున్నటువంటి స్నేహితులు, ఏదైనా సరే మీకు సొసైటీలో ఉన్నటువంటి పేరు, ఇన్ఫ్లుయెన్స్ సమయానికి అక్కర్రాదు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా ఏంటంటే గోచారంలో భాగంగా ఈ యొక్క మాస ఫలితములు. చాలామంది వారి వారి జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకునేటువంటి వారు కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.
అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా 9 సర్పముల యొక్క నామములు నిత్యం 11 సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు 7.25 కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా 6 స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు, సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి 15 నుంచి 20 నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.